కాంగ్రెస్లో ఓ అలవాటు ఉంది, పిల్ల పుట్టకముందే కుల్ల కుట్టే రకం అన్నమాట. అంటే మొదటి నుంచి ఆశ ఎక్కువ. ఆశ ఉండొచ్చు కానీ మరి అత్యాశ ఉండకూడదు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే సీనియర్ కాంగ్రెస్ నేత జానారెడ్డి మీడియా ముందుకొచ్చి ఓ మాట అన్నారు. అదేంటంటే, ఏమో కాంగ్రెస్ గెలిస్తే నేనే సీఎం కావచ్చంటూ నవ్వుతూ ఓ బాంబు పేల్చారు. ఇది అందరూ ఊహించిందేలే, కానీ జానారెడ్డి కోయిల కాస్త ముందుగానే కూసింది. అంటే సీఎం కుర్చీపై ఓ కర్చీఫ్ వేశారన్నమాట. వాస్తవానికి జానారెడ్డి రెండు వేల పద్నాలుగులోనూ ఇదే మాట చెప్పారు. కాంగ్రెస్ గెలుస్తుంది, నేనే సీఎం అవుతానన్నారు. తనకంటే సీనియర్లు లేరని కూడా సెలవిచ్చారు ఆయన. కానీ ప్రజలు టీఆర్ఎస్ ని గెలిపించారు, కేసీఆర్ సీఎం అయ్యారు. మళ్లీ రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా జానారెడ్డే మొదట కర్చీఫ్ వేశారు. కానీ మళ్లీ ఆయనకు ఛాన్స్ మిస్ అవడమే కాదు, ఆయనే ఓడిపోయారు. ఈసారి ఆయన పోటీ కూడా చేయడానికి ఇష్టపడడం లేదు. కానీ కాంగ్రెస్ గెలిస్తే తానే సీఎం అని మొదట కర్చీఫ్ వేసేశారు. అంటే ఆల్రెడీ కాంగ్రెస్ గెలుస్తుందని పార్టీలో ప్రతి ఒక్కరూ బలంగా నమ్ముతున్నారు. దీంతో ఆల్రెడీ ముఖ్యమంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్నారన్నమాట. మరి నిజంగానే జానారెడ్డి సీఎం అవుతారా అంటే ఛాన్సే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ అంటేనే రెడ్ల పార్టీ. అయితే ఇటు రేవంత్ రెడ్డి తానే మొదట రెడ్ల కులానికి పెద్దనని చెప్పుకొని ఏకంగా తెలంగాణలోని రెడ్లను ఏకం చేసి పార్టీలోకి తీసుకొస్తున్నారు. ఇక పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ఆయన తాను చెప్పే మెజారిటీ అభ్యర్థులను నిలబెట్టాలనుకుంటున్నారట. అంటే భవిష్యత్తులో మెజారిటీ ఎమ్మెల్యేల నిర్ణయం ప్రకారమే అధిష్టానం నిర్ణయం తీసుకుంటుందనేది రేవంత్ రెడ్డి ముందు చూపు. అంతేకాదు, ఎవరేమనుకున్నా సరే పొన్నాల లక్ష్మయ్య లాంటి సీనియర్లకు పొగబెట్టడం వెనుక కూడా వ్యూహం ఇదేనట. ఎందుకంటే పొన్నాల ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన మాట వినరు. ఇక పొన్నం ప్రభాకర్ నుంచి మధుయాష్కి గౌడ్ వరకు మొత్తం బీసీ సామాజిక వర్గంలోని వారిని పక్కకు నెట్టి రెడ్డి నాయకులను ముందు పెడుతున్నారట రేవంత్. అంటే తాను చెప్తే వినేవారు కావాలనేది రేవంత్ వ్యూహం అని ఒక వర్గం చెబుతోందట. రెడ్డి నాయకుడైతే తన మాట వింటారని మెజారిటీ వారిని నిలబెడుతున్నారట. ఇక బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కేటాయించిన సీట్లలో కూడా తన మాట వినేవారు, తనకు మద్దతు ఇచ్చే వారికే సీటు వచ్చేలా తెర వెనక పావులు కదుపుతున్నాడని కొంతమంది కాంగ్రెస్ నేతలే బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇక ఎలాగూ పీసీసీ అధ్యక్షుడు కాబట్టి స్పెషల్ పవర్స్ ఉండనే ఉన్నాయి కాబట్టి ముందుగానే వ్యూహం సిద్ధం చేశారు రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ గెలుస్తుందని, తెలంగాణలో పార్టీకి ఊపుందనేది రేవంత్ రెడ్డి గట్టి నమ్మకంతో ఉన్నారు. అందుకే ఏకంగా డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేస్తామని కూడా ప్రకటించేశారు. కాకపోతే తానే సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పడం లేదు. అయినా సీనియర్లను కాదని డిసెంబర్ తొమ్మిదిన ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం ఉంటుందని ముహూర్తం కూడా పండితులతో చర్చించి పెట్టించుకున్నారట రేవంత్ రెడ్డి. అంటే కాంగ్రెస్ గెలిస్తే సీఎం తానేనని రేవంత్ రెడ్డి చెప్పకనే చెబుతున్నాడు. అంతెందుకు, ఓ వికలాంగురాలికి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఉద్యోగం ఇస్తానని గ్యారంటీ కార్డు మీద సంతకం పెట్టి మరీ ఇచ్చారట. అంటే మిగతా వారందరికంటే కూడా ముఖ్యమంత్రి రేసులో రేవంత్ ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎందుకు ఇలా చెబుతున్నారనే దానికి కూడా ఒక కారణం ఉంది. అదే కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్ రావ్ ఠాక్రే. ఈయన మద్దతుతోనే టికెట్ల నుంచి పార్టీ వరకు మొత్తం గ్రిప్పులో పెట్టుకున్నారని సీనియర్లు అసంతృప్తిగా ఉన్నా హైకమాండ్ భయానికి ఏమీ అనలేకపోతున్నారట.
ఇక పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ నియమించబడినప్పటి నుంచి నేటి వరకు మాణిక్రావు ఠాక్రే అండదండలున్నాయి. అధిష్టానం పెద్దల దగ్గర తన గురించి లాబీయింగ్ చేస్తాడనేది రేవంత్ నమ్మకం. కాబట్టి కాంగ్రెస్ గెలిస్తే రేవంత్ రెడ్డి సీఎం అవుతారని కాంగ్రెస్లోని మెజార్టీ వర్గం అభిప్రాయపడుతోంది. కానీ కాంగ్రెస్లో చాలా మంది రేవంత్ రెడ్డి కంటే సీనియర్లు, పార్టీలోనే ఉన్న ఉద్దండులు కోకొల్లలున్నారు. అంతేకాదు కుల ఈక్వేషన్లు కూడా తెరపైకి వస్తాయి. రేవంత్ రెడ్డిని సీఎం కానివ్వకుండా చూసేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రెడ్డి, జీవన్ రెడ్డి, చెన్నారెడ్డి గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే వీరు కూడా సీఎం అభ్యర్థులే. మరీ ముఖ్యంగా ఉత్తమ్, జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు మాత్రం బలంగా సీఎం అయ్యేందుకు ప్రయత్నిస్తారు అనడంలో ఎలాంటి సందేహమే లేదు. మొదటి నుంచి పార్టీలో ఉన్న జానారెడ్డిని తక్కువ అంచనా వేయకూడదు. కానీ ఆయనకు జనంలో బలం లేదని ఆల్రెడీ జానారెడ్డిపై కేంద్ర అధిష్టానానికి నివేదికలు కూడా వెళ్లాయి. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎంగా అయ్యే సూచనలున్నాయి. అధిష్టానం దగ్గర మంచి పేరుండడమే కాదు, ఆయనకు సంతానం లేదు, ఆస్తుల మీద మమకారం లేదని నిర్మలమైన మనిషిని సోనియా గాంధీ భావించవచ్చంతే. ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఛాన్స్ ఒకప్పుడు ఉండేది. ఎప్పుడైతే తన సోదరుడిని బీజేపీలోకి పంపించాడో ఆయన క్రెడిబిలిటీ మొత్తం పోయింది. పైగా ప్రతిసారి నియోజకవర్గ పనుల పేరుతో మోడీని కలిసి వచ్చేవారు వెంకటరెడ్డి. ఆ తర్వాత పలుమార్లు కాంగ్రెస్కు వ్యతిరేకంగా మాట్లాడారు. కాబట్టి సీఎంగా కోమటిరెడ్డి పేరు తీసేయడం ఖాయం. అయితే కులాల ఈక్వేషన్లో వస్తే మాత్రం అందరికంటే ముందు మల్లు భట్టి విక్రమార్క పేరు ముందుంటుంది. సీనియర్ గానే కాదు, దళిత నాయకుడిగా భట్టికి మంచి పేరుంది. ఆయన వివాదాలకు కూడా దూరంగా ఉంటారు, బూతులు మాట్లాడరు, జనంలో ఉంటారు. కాబట్టి అధిష్టానం ఆయనకు ఓటేయొచ్చు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం తనకు సీఎం పదవి దక్కకుంటే గిరిజన మహిళగా ఉన్న తన అనుచరురాలు, సోదరిగా భావించే సీతక్కను సీఎంను చేయాలని రేవంత్ పట్టుబడతాడు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంతకు ముందే అమెరికాలో ఎలాంటి చర్చ వచ్చినప్పుడు మా సీతక్క కూడా సీఎం కావచ్చన్నారు రేవంత్ రెడ్డి. అంటే ప్లాన్ ఏ అయితే తాను సీఎం, ప్లాన్ బి అయితే మాత్రం సీతక్క సీఎం. ఇందులో ఎలాంటి తేడా రాకుండా ముందుకెళ్తున్నారు ఆయన. అయితే కాంగ్రెస్ గెలిస్తే మాత్రం ఎవరు అవునన్నా కాదన్నా కూడా సీఎంగా రేవంత్ రెడ్డినే కాంగ్రెస్ అధిష్టానం ఎంచుకుంటుంది అని భావిస్తున్నారు. ఎందుకంటే సీఎం అంటే పదవి మాత్రమే కాదు, పార్టీని మరింత బలోపేతం చేయాలి. ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ ను కనుమరుగు చేసి పార్టీని కూడా బలోపేతం చేయాలంటే దూకుడుగా వెళ్లే రేవంత్ రెడ్డి లాంటి వారే కావాలని అధిష్టానం కూడా భావిస్తోంది. అందుకే బయట నుంచి వచ్చినా కూడా రేవంత్ కు పగ్గాలు ఇచ్చింది హైకమాండ్. కాబట్టి పార్టీని బలోపేతం చేస్తూ ప్రభుత్వాన్ని నడిపే సత్తా ఉండాలంటే రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటేనే మంచిదని అధిష్టానానికి ఆ విషయం తెలుసని రేవంత్ సన్నిహితులు వ్యాఖ్యానిస్తున్నారు. కాబట్టి ఎలా చూసినా కూడా కాంగ్రెస్ గెలిస్తే మాత్రం రేవంత్ రెడ్డి సీఎం అవుతారో అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకవేళ ముందుగానే కాంగ్రెస్ సీఎం అభ్యర్థినిగానే ప్రకటిస్తే తలా ఓ దిక్కు పోయి కాంగ్రెస్ పార్టీని భ్రష్టు పట్టిస్తారు అని వ్యూహాత్మకంగా వెడుతోంది కాంగ్రెస్ అధిష్టానం. అది కాంగ్రెస్ పరిస్థితి. మరి మీరేమంటారు? కాంగ్రెస్ గెలిస్తే సీఎం ఎవరు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి విత్ రీజన్. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.